విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గాజువాక డిపో వద్ద ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో 80 అడుగుల బెల్లం గణనాథుడిని నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బెల్లంతో వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నామని, వినాయక చవితి ఉత్సవాలు అనంతరం ఆ బెల్లాన్ని భక్తులకు ఉచితంగా అందిస్తామని తెలిపారు. అనకాపల్లి ప్రాంతానికి చెందిన కళాకారులు 2 నెలలుగా వినాయకుడిని తయారు చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికే రాజస్థాన్ రాష్ట్రం నుంచి 12 టన్నుల బెల్లాన్ని తీసుకొచ్చామని తెలిపారు. మరో 2 రోజులలో వినాయకుడు విగ్రహం పూర్తిగా తయారవుతుందని అన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
నమస్తే అండి. ఇప్పుడు గాజువాక డిపో కొత్తనాకోనపాలెం ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో బెల్లం వినాయకుని పెడదామని మా అబ్బాయి చెప్పడం జరిగింది. అంటే బెల్లంతో డాడీ ఏదో ఒకటి స్పెషల్గా విగ్రహం పెడదాం, అదైతే మనకి భక్తులందరూ కూడా చూసి ఆదరిస్తారని చెప్పారు. అది సరే అయితే ఏ ప్లాన్లో ఉన్నారంటే ఇలా బెల్లంతో పెడదామని చెప్పారు. అదే కాన్సెప్ట్ మా శిల్పి అనకాపల్లి సీనియర్ ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడడం జరిగింది. సరే సార్ నేనైతే చేస్తాను, కాకపోతే నాకు కొద్ది టైం ఉండాలని కూడా ఆయన చెప్పి కొన్ని ప్రికాషన్లు చెప్పారు. మాకు ముందుగా బెల్లం అది రావాలి, అది దాన్ని పెట్టి, ఎందుకంటే మేము ఎన్నో మట్టి బొమ్మలు ఇప్పటివరకు చేసాం కానండి, బెల్లంతో అయితే ఇప్పటివరకు తయారు చేయలేదు. మీరు కోఆపరేట్ చేస్తే మేము కోఆపరేట్ చేస్తామని చెప్పి శిల్పి గారు చెప్పినంటే మేము ఒక 40 షాపుల వరకు తిరిగి బెల్లం షాపులు, హోల్సేల్ షాపులు కానీ తర్వాత రైతుల దగ్గర కూడా తిరిగి కనుక్కున్నాం ఎలాగా ఏంటి అనేది. దీని తర్వాత చూస్తే సరే అని చెప్పి పలానా బెల్లం పలానా దగ్గర అయితే ఆ బెల్లం మనకి నించుంటుంది అని చెప్పి రాజస్థాన్ బెల్లం అని చెప్పారు. వాళ్ళు దాదాపు ఒక 2 నెలల వరకు, 2 నెలల నుంచి 3 నెలల వరకు, అంటే గాలి అది వాటర్ తవలకుండా అయితే 3 నెలల వరకు ఉంటుందని చెప్పారు. దాంతోపాటు మనకి నెల రోజులు కూడా అయితే బాగుంటుందని చెప్పి దాని మీద ఏ డస్ట్ అది పట్టకుండా కూడా సీల్ చేసే వాళ్ళే కూడా మనకి అది పంపించడం జరిగింది. దాంతోపాటు ఇప్పటి వరకు ఆంధ్ర అది మన ఇండియా మొత్తం మీద కూడా ఇలాంటి విగ్రహం ఎవరు పెట్టలేదు ఇప్పటి వరకు బెల్లంతో. ఇది మనమే ఫస్ట్ టైం, అది మన గాజువాక నియోజకవర్గం, అది మన వెస్ట్ నియోజకవర్గం నుంచి మనం పెట్టడం జరిగింది. దీంతోపాటు గణబాబు గారికి కూడా మెసేజ్ చెప్పాం. అయితే సార్ అన్నారు, సరే జాగ్రత్త చూసుకోండి, బెల్లం వినాయకుడు దేవుడి కాన్సెప్ట్ మంచిదే, అక్కడ జాగ్రత్త అన్ని సదుపాయాలు కూడా మీరు అందరి దగ్గర ఉండి చూసుకోండి, ఏ ఒక్కటి ఏం ప్రాబ్లం ఉన్నా నాకు ఏమైనా తెలియచేయండి అని కూడా సార్ కూడా మాకు సపోర్ట్ చేసి వెంటనే గ్రౌండ్కి కూడా ఆయన మాకు సహకరించారు. అయితే ఈ మాకు స్లిప్ చెప్పిన వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఇప్పుడు 75 అడుగుల విగ్రహాన్ని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మంది మేము అనుకోవడం అయితే మనది 75 అడుగులు పెద్ద విగ్రహాన్ని మనం ముందుకు వచ్చి మనం చెప్పడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఎవరికి కూడా ఎటువంటి అసౌక సరుకు ఇది లేకుండా వాళ్ళకి టాయిలెట్లు అయినా, ఫస్ట్ ఎయిడ్ అయినా, తర్వాత వాళ్ళకి ఎటువంటి లైన్లో రావడానికి, క్యూ లైన్లో రావడానికి కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడానికి ట్రస్ట్ అందరూ కూడా మేము తగిన జాగ్రత్తలు తీసుకున్నాము.
ఇది ఒక 21 రోజు, రేపు 7వ తారీఖు నుంచి రేపు 28వ తారీఖు వరకు 21 రాత్రులు పూర్తి చేసుకుని సోమవారిని 28వ తారీఖు శనివారం నాడు నిమజ్జనం చేయడానికి ఓన్లీ పాలతో పైన అభిషేకం చేస్తారు. అది చేసిన తర్వాత కింద ఉత్సవ విగ్రహం ఉంటుంది. ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్ళి మేము నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ విగ్రహం తారీఖు 75 అడుగుల తారీఖు బెల్లం విగ్రహాన్ని మాత్రం వచ్చిన భక్తులకి ప్రసాద రూపంలో ఇవ్వాలని మా కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయించుకున్నారు.